ఈరోజే ఎంతో శక్తివంతమైన బహుళ అష్టమి మేషరాశి వారికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ముందుగానే చెప్తున్నాను, జాగ్రత్త. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశిచక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి బహుళాష్టమి అనేది ఎంతో శక్తివంతమైన రోజు. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో ఆశ్చర్యపోయే ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి. అలానే మేషరాశి వారు ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ విషయాన్ని కనుక కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకున్నట్లయితే ఇక మేషరాశి వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపార పరంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. వ్యాపారస్తులు ఎంతో కాలంగా కొన్ని డేళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వాటికి సంబంధించి ఈ సమయంలో శుభవార్తలు వింటారు. అలానే నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. నూతనంగా పెట్టే పెట్టుబడులు కానీ లేదా నూతనంగా ప్రారంభించే వ్యాపారాలన్నీ కూడా మీరు అనుకున్న రీతిలో అభివృద్ధి అనేది సాధించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే రుణాల కొరకు ప్రయత్నిస్తూ ఉంటారో వారు ఈ మాసంలో పట్టుదల విడవకుండా కొంచెం ఎక్కువగా ప్రయత్నించినట్లయితే కొంతమంది వ్యక్తుల యొక్క సహకారంతో మీకు రుణాలు మంజూరయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మేషరాశి వారికి అనుకూల ఫలితాలు ఏర్పడబోతున్నాయి. మొదట్లో చిన్న చిన్న ఇబ్బందులు అయితే పని ప్రారంభంలో ఉన్నప్పటికీ ఎవరికి ఎలాంటి ఆటంకాలు లేకుండా పనిని అయితే మీరు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. మేషరాశి వారి ఈ సమయంలో తరచూ శుభవార్తలు అనేవి ఎక్కువగా వింటారు. విందు వినోదాల్లో కూడా అధికంగా పాల్గొంటారని చెప్పుకోవచ్చు. పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాని అంతటినీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి అనేది చేసుకోవడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం మేషరాశి వారు నెంబర్ వన్ స్థానంలో ఉండబోతున్నారు. గత కొంతకాలం నుండి కూడా విద్య పరంగా మీరు ఎంతో కష్టపడి ఉంటారు. కొంతమంది ఉత్తీర్ణత సాధించడం కొరకు ఏవైతే లక్ష్యాలు పెట్టుకున్నారో వాటి కొరకు రాత్రింబవళ్ళు కష్టపడుతూ ఉన్నారు. అయితే మీ యొక్క కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు.
ఎవరైతే విద్యార్థులు ఇతర ప్రదేశాల కంటే వేరే దేశాలకు కానీ లేదా వేరే రాష్ట్రాలకు, వేరే ప్రాంతాలకు వెళ్ళి విద్యను అభ్యసించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే ఆ ప్రదేశాలకు వెళ్ళడానికి కావలసిన వసతులు, వనరులు అన్నీ కూడా సమకూరుతాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎప్పుడూ కూడా కొన్ని క్రమశిక్షణ విలువలను పాటిస్తూ ముందుకు జీవితాన్ని నడుపుతారు. అలానే తల్లిదండ్రులను గౌరవిస్తూ, పెద్దలను గౌరవిస్తూ ఎక్కువగా గురువులతో సమయాన్ని గడపడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. విద్యార్థుల జీవితంలో కొన్ని పరిచయాలు జరుగుతాయి. ఈ పరిచయాలు మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే విద్య పరంగా వారు మీకు ఎంతగానో సహాయపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ సమయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కళారంగ పరంగా మంచి మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. అలానే మీ కెరియర్లో డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అటువంటి అవకాశాలు కూడా ఈ సమయంలో మీ దగ్గరికి వస్తాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా మాత్రం అధిక వ్యయాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. విందు వినోదాలు, అలానే అలంకరణ ఆభరణాలు, వస్త్రాలపై అధికంగా ఖర్చు చేయడం జరుగుతుంది. దీనివల్ల మాస చివరిలో ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ముందుగానే ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా మీరు ఖర్చులు జరుపుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా మేషరాశి వారికి అదృష్ట యోగం ప్రారంభం కాబోతుంది. గత కొంతకాలం నుండి కూడా మీరు ఎంత కష్టపడినప్పటికీ ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు అనేవి అలా వాయిదా పడుతూ ఉండటం వల్ల మీ పనికి కావలసిన ప్రోత్సాహం లభించకపోవడం వల్ల నిరంతరం కూడా మీరు నిరుత్సాహ ఫలితాలతో అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో ఖచ్చితంగా పనులు ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. త్వరలోనే డబల్ ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ పరంగా కూడా పై స్థాయి అధికారులతో సత్సంబంధాలు అనేవి ఏర్పడతాయి. ఈ సంబంధాలు అనేవి మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో సహాయపడతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రదేశంలో కొంతమంది తోటి ఉద్యోగస్తులు మీకు వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను ఎంతో సహకారంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో వారికి అనుకూలంగానే ఉండబోతుంది. మేషరాశి వారు బెట్టింగ్ల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. ఈ మాసంలో జోదంలో చాలా మొత్తం కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం మేషరాశి వారికి అనుకున్న మార్పులైతే పొందుతారు. రాజకీయ పరంగా మీరు కొన్ని అంశాలకు సంబంధించి మార్పుల కొరకు ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే మీరు అనుకున్నటువంటి మార్పులు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
రాజకీయ పరంగా అనుచరుల బలం కూడా పెరుగుతుంది. రాజకీయస్తులు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటికి ప్రజల నుండి కూడా ఆశించిన రీతిలో మద్దతు అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు కూడా అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. కాంట్రాక్ట్ రంగంలో నెంబర్ వన్ స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ కాంట్రాక్టులో భాగస్వామ్యం అనేది పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉండడం జరుగుతుంది. ఇక మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో మాత్రం మేషరాశి వారు తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులకి మీకు అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అయితే మీరు వివాదాలు ఏర్పడినప్పుడు నోటి దురుసుతో అనే మాటలు ఏవైతే ఉంటాయో వాటి వల్ల వివాదం మరింత పెద్దదవుతుందని చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా మేషరాశి వారు ఈ సమయంలో మౌనాన్ని పాటించుకోవడం మంచిది. మీరు మౌనాన్ని పాటించుకొని ప్రతి విషయంలో ముందుకు వెళ్ళినట్లయితే ఎటువంటి సమస్యలు ఉండవు. ఈ విషయం పట్ల మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మౌనంగా సమస్యలు ఎదుర్కోవడం ద్వారా ఈ సమయంలో మానసిక ప్రశాంతత, అలానే గృహంలో కూడా ప్రశాంత వాతావరణం ఉంటుంది. సంతానం లేక బాధపడుతున్న దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ప్రేమ వ్యవహారాలు కూడా అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. ఇంట్లో పెద్దలు ఒప్పుకునే అవకాశం కనిపిస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే అద్భుతమైన ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు కనుక ఉన్నట్లయితే వారికి తప్పకుండా మన వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.